ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ నెల మొదలు మేషరాశి వారి జీవితానికి కొత్త మలుపు, అదృష్ట దేవత మీరు తలుపు తట్టబోతోంది. వద్దన్న అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అద్భుతమైన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. నవంబర్ నెల మొదలుకొని మేషరాశి వారి జీవితానికి ఏ విధమైన మార్పు రాబోతుంది, మీకు ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా మేషరాశి వారు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. స్థిర సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇష్ట దైవారాధన మీకు మేలు చేస్తుంది. లక్ష్యం పైన దృష్టి పెట్టి క్రమంగా ముందుకు సాగండి. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోవాలి. ఆశాభావ దృక్పథంతో కార్యసిద్ధి కూడా ఉంటుంది. అనుభవం ఆధారంగా తీసుకున్న నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఉద్యోగంలో సానుకూలమైన మార్పులు కనిపిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తలు అనేవి అవసరమే అయినా ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల సలహాలు కూడా ఉపయోగపడతాయి. మనోధైర్యంతో ముందుకు సాగితే అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. నవగ్రహ ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి సమయం మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. కల్లో కూడా ఊహించలేనటువంటి రీతిలో మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయం అయితే మీకు దక్కుతుంది. రెండు వేల ఇరవై ఐదు మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం కారణంగా పనులందు కొన్ని ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకు ఈ సమయంలో అవన్నీ కూడా పరిష్కారానికి వస్తాయి. ఈ రాశి వారికి గురువు అనుకూలంగా మారడంతో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు అనేవి తగ్గుముఖం పడతాయి. ఏలినాటి శని ప్రభావంతో ఇప్పటి వరకు కూడా మీరు స్వల్ప అనారోగ్య, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఈ సమయంలో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. వృత్తిలో మంచి పనిలో గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధికి అవకాశాలు అనేవి ఉంటాయి. కొన్ని వృధా ప్రయాణాలు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం వలన కష్టాలు, కలహాలు కూడా ఉండవచ్చు.
అయితే ఈ రాశి వారికి వ్యక్తిగత విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాల్లో బడ్జెట్ వేసుకోవడం కూడా అవసరమేనండి. ముఖ్యంగా చర్యలతో మీ యొక్క అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పినా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ మేషరాశి వారికి గురువు శని ప్రభావంతో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆదాయం అనేది అధికంగానే పెరుగుతుంది. మీ జీవితంలో ఇప్పుడు మునుపటి వరకు ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి ఖచ్చితమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో పూర్తిగా చూస్తారని చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి అనేది చాలా బలపడుతుంది. రాహుకేతువుల సంచారంతో కూడా మీరు మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. రాహువు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం కారణంగా మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఉద్యోగులకు ప్రమోషన్ లభిస్తుంది. ఈ కాలంలో శనిదోష నివారణ కోసం శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించాల్సి ఉంటుంది. కుటుంబ జీవితంలోకి మీ యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం అనేది కలగవచ్చు. వారు మీ యొక్క పట్ల అంకిత భావంతో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శ్రేయస్సు కూడా పెరుగుతాయి. పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు కూడా వినిపిస్తూ ఉంటాయి. ఈ రాశి నుండి కేతు పంచమ స్థానంలో ఉండే సమయంలో మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారు విద్యార్థులు అనేక రంగాల్లో ఘన విజయం సాధిస్తారు. గురువు పట్ల అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు కూడా సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు కూడా సులభంగా మీరు సంపాదించుకోగలుగుతారు. కెరియర్ పరంగాను వ్యాపార పరంగాను ఈ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. వ్యాపారంలో మీ యొక్క సోదరుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగులకు తమ సోదరుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరిని కూడా నమ్మకూడదు. చాలా జాగ్రత్తగా ఉంటే మేలు. ఈ రాశి వారికి గురుడి స్థానం మారడంతో మీకు మరిన్ని సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు ఉంటాయి. అయితే జీవనశైలిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏదైనా సరే ఆర్థికపరమైన సమస్యలు ఇతర సమస్యల వలన ఒత్తిడికి గురికాకుండా చూసుకోవాలి. ఈ రాశి నుండి రాహు పన్నెండవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అనేవి తల ఎత్తే అవకాశాలు ఉంటాయి. అయితే రాహు తన స్థానాన్ని మారిన వెంటనే మీ యొక్క ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గురువు ప్రభావంతో మీకు కొందరు కొత్త వ్యక్తులతో పరిచయం కూడా ఏర్పడుతుంది. ఈ ఏడాది రాహుకేతువుల సంచారంతో ప్రభావం అనేది అధికంగానే ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క ప్రేమ సంబంధాలు కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. అయితే ఈ కాలంలో మీరు పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మీ యొక్క ప్రేమ సంబంధాలు కూడా బాగుంటాయి. ఇది ఈ రాశి వారికి శని సాడేస్థితి ప్రభావం అనేది దాదాపు ఏడున్నర సంవత్సరాల పాటుగా ఉంటుంది. శని సంచారంతో మీకు మానసికంగా కొంత ఒత్తిడి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి కష్టకాలంలో మీ యొక్క పనులను క్రమబద్ధం చేస్తే మేలు. లేదంటే మీకు సమస్యలు అనేవి ఎదురయ్యే సూచనలు కూడా ఉన్నాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. అలాగే బుధవారం రోజున వినాయకుడికి దుర్వా సమర్పించి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పఠించడం వలన సమస్యల నుండి కొంత ఉపశమనం మీకు కలుగుతుంది.
చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక మేషరాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారి హృదయము దయర్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తూ ఉంటారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరుల ప్రేమ అంత వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన ఉంటాయి. మేషరాశి వారు శారీరకంగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం. దీని వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరబడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాకపోవచ్చు. ఈ రాశి వారి జన్మత నాయకులు. మీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడపడం వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్రచికిత్సా పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివలన వీరికి ప్రాణహాని కూడా కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు తమ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా వీరి జీవితాంతము కూడా బాధపడతారు. మేషరాశి వారి చిన్న వయసులోనే వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన్ని పట్టనిది వీరికి నిద్ర కూడా పట్టదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశి వారిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.